Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కోనరాజుపల్లె గ్రామంలో వెలిసిన శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి మూడవ వార్షికోత్సవం సందర్భంగా బండలాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. అంతకుముందు కళ్యాణోత్సవాన్ని ఏర్పాటు చేశారు. రాత్రి గ్రామోత్సవం అనంతరం చెక్కభజన, కోలాటం తదితర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తిప్పు తమ్ముడు, అలా పిల్లోడే.
గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. బీ క్లాస్, ఘనమైన చప్పట్లు, బీ క్లాస్. గట్టిగా క్లాస్ కూడా కొట్టండి అయ్యా ఎప్పుడన్నా అయిపోయినప్పుడు. మూడవ బహుమతి చప్పట్లు. ఐదవ బహుమతి సాధించిన వారు సైనా నరసింహ చేతి మీద అనేస్తారు. ఘనమైన చప్పట్లు, బీ క్లాస్. గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఓకే.
మీదుగా మూడు వేల రూపాయలు అనేస్తారు. ఘనమైన చప్పట్లు, బీ క్లాస్. గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అటువంటి రైతు బిడ్డ గౌరవ పెద్దలు సుహాసిని మేడం గారు కూడా సాధారణపూర్వకంగా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, B class, B class. Okay, right, thank you.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని జయప్రదం చేసినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నీ పేరు? నీ పేరు చెప్పు.
నా పేరు శ్రీ సోమనాథ సప్లై నందలూరు సుబ్బనర్సయ్య.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారికి, అలాగే ఆయన ఫస్ట్ మొదటి బహుమతి అందజేశారు. రెండవ బహుమతిని గీతాంజలి విద్యా సంస్థ అధినేత శ్రీ సంభవ వెంకటరమణ గారు రెండవ బహుమతి నలభై వేల రూపాయలు అందజేశారు. మూడవ బహుమతి S V Ramana A one contractor మరియు గజ్జల నరసింహారెడ్డి గారు టీడీపీ మండల అధ్యక్షులు గారు ముప్పై వేల రూపాయల ప్రైజ్ అందజేశారు. నాలుగవ ప్రైజు తుర్రా సుబ్బానాయుడు గారు, వీరి కుమారుడు మహేష్ నాయుడు ఇరవై వేల రూపాయల ప్రైజు బహుకరించారు. ఐదవ ప్రైజు మొరంరెడ్డి నితీష్ కుమార్ రెడ్డి, పాలగిరి వెంకట సుబ్బయ్య యాదవ్, అమ్మవారిపల్లి, వీళ్ళు పదివేల ప్రైజు బహుకరించారు. దాసరి ఎర్రయ్య గారు అమ్మవారిపల్లి ఆరో ప్రైజు ఐదు వేల రూపాయలు బహుకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులకు వచ్చి మాకందరికీ మంచి ప్రోగ్రాం జరిగింది. ఈ దేవాలయం ఆలయకర్త బాలపేక సుబ్బయ్య, అలాగే మాకు సోమినాథ స్వామి సప్లయర్స్ సుబ్బనరసయ్య గారికి, అలాగే ఆ సోమనాథ స్వామి సుబ్బనాథ కింద పనిచేసే పిల్లలందరికీ మా కృతజ్ఞతలు. మాకు అన్నదానం సహకరించిన వారికి వాళ్ళకు కూడా మా కృతజ్ఞతలు. మా మండల అధిక మా మండల పోలీసు అధికారులు కూడా కృతజ్ఞతలు, వాళ్ళు కూడా మాకు సహకరించారు. కళ్యాణం చేసినటువంటి కళ్యాణం జరిగినటువంటి బా సగినాల సంటయ్య వారి కుటుంబ సభ్యులు, కదిరి కుటుంబ సభ్యులు కూడా ఈ కళ్యాణానికి విగ్రహదాతలు తెప్పించి కళ్యాణం ఘనంగా అంగరంగ వైభవంగా జరిపించారు. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు.
మీ పేరు
రాత్రికి ప్రోగ్రాం.
రాత్రి నైట్కు ఎనిమిది గంటలకు చెక్క భజన కార్యక్రమం, కోలాట కార్యక్రమం, ఆ తర్వాత దేవుడు ఊరేగింపు కార్యక్రమం జరుగును.
మీ పేరు చెప్పు. మీ పేరు చెప్పు.
నా పేరు నరసింహులు. బండి అనే బండి అనే అతను ఈ కార్యక్రమంలో మజ్జిగ ప్యాకెట్లు, నీళ్ళ ప్యాకెట్ పంపిణీ చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా మా ధన్యవాదములు.
ఓకే. బద్వేల్ తెలుగుదేశం పార్టీ నాయకులు హితేష్ Kumar.
Gandluru Veeraprakash D C C.